హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఆ దుర్గమ్మ ఆశీస్సుల వల్ల మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. మా ఇంట్లో మా అమ్మాయి 9 ఇయర్స్. ఇలా దుర్గాష్టమి రోజున చిన్నపిల్లలకి కాళ్ళకి పసుపు రాసి, చేతులకి అమ్మవారిలాగా ఇలా తయారు చేస్తే సాక్షాత్తు ఆ విజయవాడ కనకదుర్గమ్మ తల్లి మన ఇంటికి వస్తుందని చాలా నమ్మకం చాలామందికి. మేమైతే మా ఇంట్లో ఇలా మా అమ్మాయికి అందరం పసుపు కుంకాలు ఇచ్చి బొట్టు పెట్టి అమ్మవారిని బాగా ఆశీర్వదించాము. ఆ అమ్మవారి ఆశీస్సులు మా మీద అండ్ మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మా అమ్మాయినైతే ఇలా మాకు నచ్చినట్టు, మాకైతే పెద్దగా మేకప్లు అయితే ఏం రావు, చిన్నగా ఇలా అయితే సింపుల్గా రెడీ చేసుకున్నాము చిన్న అమ్మవారిలాగా. మా అమ్మవారు మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ కొట్టండి. అండ్ మీలో ఎంతమంది ఇలా మీ ఇంట్లో అమ్మాయిలకి, చిన్నపిల్లలకి ఇలా రెడీ చేశారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే దసరా హాలిడేస్ కదా, సో మేము ముగ్గురు అక్క చెల్లెలము, అందరం ఒకే ఊర్లో అయితే ఉన్నాము. సో మాకి మా అమ్మని చూడాలనిపించినప్పుడల్లా కాకుండా డైలీ, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి చాలా డిస్టెన్స్ తక్కువ, సో డైలీ వెళ్ళొస్తుంటాము. అలా అని డైలీ వెళ్తాం కదా అని ఫెస్టివల్కి అయితే వెళ్ళకుండా ఉండం కదా. సో దసరా నవరాత్రులు కాబట్టి మేము కంపల్సరీగా 15 ఇయర్స్ నుంచి మా ఇంట్లో చేసుకుంటున్నాము. ఈసారి ఇంకా మా అమ్మ వాళ్ళకి కొంచెం కష్టం అవుతుందని అందరం కలిసి ఒకే ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నాము అమ్మవారికి. 11 రోజులు కాబట్టి ఈ సంవత్సరము చాలా కష్టపడాలి అమ్మవారికి పూజ చేసుకోవాలంటే. అమ్మో, ఇంట్లో ఒక్క నుండి ఇలా పూజలు చేసుకోవాలంటే చాలా కష్టము. ముగ్గురు అక్క చెల్లెలు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పని ఎంచుకొని ఈవినింగ్ పూజ టయానికి కంప్లీట్గా అన్నీ ఫుల్ఫిల్ చేసుకొని అమ్మవారికి ఒడి బియ్యము ప్రసాదాలు అన్నీ చేసి పెడుతున్నాము. అండ్ మీలో ఎంతమంది నవరాత్రులు చేశారండి? ఇంకా అలాగే రేపు విజయదశమి కూడా వస్తుంది. ఆయుధాల పూజ ఎంతమంది చేశారండి బండ్లకి? మేమైతే ఇంకా చేయలేదు, చెయ్యాలి. మా బండి బయటికి వెళ్ళింది. అండ్ ఇంకేంటండి, ఇలా మా చిన్న పిల్లలతో సహా అమ్మవారితో ఆశీర్వాదాలు తీసుకున్నాము. చాలా అంటే చాలా మనకి మంచిది, ఇంటికి మంచిది జరుగుతుంది అనేసి ఇలా అయితే మేము పూజ చేసుకున్నాం. మా బుడ్డోడు కూడా వాళ్ళ అక్క కాళ్ళు మొక్కుతా ఉన్నాడు. అండ్ అందరికీ హ్యాపీ దుర్గాష్టమి అండ్ హ్యాపీ దశమి. ఫైనల్గా మా పాపకైతే మా అక్క హారతి ఇచ్చేసింది. నచ్చితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి అండ్ లైక్ అండ్ షేర్.